Hello viewers, ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
2025లో మరి ముందుగా 1 నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది సార్? హెల్త్, వెల్త్, సో ఓవరాల్గా వీళ్ళకి ఎలా ఉండబోతుంది 1 నెంబర్ సిరీస్ వాళ్ళకి?
చాలా బాగుండబోతుంది మీకు. ఇది 2025లో 1 అసలు వీళ్ళకు 1 వాళ్ళంటే 1, 10, 19, 28 వాళ్ళు వస్తారు. 1, 10, 19, 28 వాళ్ళు వస్తారు. ఈ 1, 10, 19, 28 వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే 1కు 1 సూపర్ పవర్. 1 అనేది కింగ్ నంబరు. కాకపోతే ఏంటంటే కొంచెం జస్ట్ ఒక 5% ప్రాబ్లం అయితే ఉంటుంది, అది పెద్ద విషయం ఏం కాదు. 95% మాత్రం 100% సూపర్. కానీ ఇక్కడ 28 వారికి మాత్రము కొంచెం డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎంతలా అంటే 1కు 1 చాలా పవరు, మళ్ళీ 1కు 10 కూడా చాలా పవరు, 19 కూడా చాలా పవరు. ఎందుకంటే ఈ లక్కీ నెంబర్స్ కిందికి వస్తాయి. ఇక్కడ 1 నంబర్ వాళ్ళకి 2 ఓకే సూపర్, 8 మాత్రము పడదు. డైరెక్ట్ 8, డైరెక్ట్ 8తో కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకనే ఈ 28 వారికి కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. అలాగే వీళ్ళ వ్యక్తిగత జాతకం కూడా కొంచెం దీనికి ప్లస్ ఉంటుంది. ఇది ఓన్లీ మనం ఏంటంటే యూనివర్సల్గా చెప్తాం ఇక్కడ ఎవరికి ఎలా ఉంటుంది అనేది అది. కానీ ఇక్కడ ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క type of date of birth ఉంటుంది, ఒక్కొక్క టైప్ ఆఫ్ డెస్టినీ ఉంటుంది, ఇదంతా ఉంటుంది. అందుకనే ఎవరికి వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి సంబంధించి జస్ట్ ఒక మెసేజ్ మనకు కింద స్క్రోల్ అయిన నెంబర్కి పెట్టినా కూడా నేను క్లియర్గా చెప్తాను మీకు, అదేం ప్రాబ్లం రాదు. అందుకనే ఏదైనా సరే వాళ్ళ యొక్క డెస్టినీకి సంబంధించి కానీ ఇవన్నీ క్లియర్గా ఉంటాయి.
సార్, ఇన్ కేసు వీళ్ళు బిజినెస్లు స్టార్ట్ చేయాలనుకుంటే కనుక 2025లో ఏ తేదీల్లో ప్రారంభిస్తే మంచిదంటారు?
వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసే టైము 1, 5లో చేసుకోవచ్చు. 1 వచ్చిన డేట్స్లో చేసుకోవచ్చు, 5 వచ్చిన డేట్స్లో చేసుకోవచ్చు. చాలా మంచి సూపర్గా ఉంటుంది. 1, 5 అంటే ఏముంది, 1 అంటే 1, 10, 19 వరకు. 28లో ఏ బిజినెస్లు స్టార్ట్ చేయకూడదు ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే. 28 మంచి నెంబర్ అయి ఉండొచ్చు, కానీ అది స్టార్ట్ చేయకూడదు. ఇంకొకటి 5 ఉంది, 5, 14 మాత్రమే స్టార్ట్ చేసుకోవచ్చు. 23 కూడా కొంచెం డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే ఎవరికి ఎలా ఉందో వాళ్ళ దాని ప్రకారంగా ఖచ్చితంగా చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే మనము ఇప్పుడున్న ఇదిలో కొన్ని సంవత్సరాల క్రితము ఆస్ట్రాలజీ పరంగా ముందుకెళ్ళేది. ఎట్లా దశమి అంటాం, ఏకాదశమి అంటాం, అలా చెప్పేటోళ్ళం. ఇప్పుడేమంటున్నాం, డేట్లనే ప్రామాణికంగా తీసుకుంటున్నాం, డేట్తోనే మన లైఫ్ ముందుకెళ్తుంది. ఈరోజు తిథి ఏకాదశి, ఈరోజు ఈ తిథి ఏకాదశి రోజు అన్నది మనం చేసుకుంటూ పోతున్నాం. కానీ ఏం చెప్తున్నాం, అక్కడ డేట్ రాసి పెడుతున్నాం. తిథి ఏకాదశిని ఎక్కడ రాయట్లేదు. ఒక ఓపెనింగ్ ఉందనుకోండి, ఆ ఓపెనింగ్ ఈరోజు 26, ఉదాహరణకి 26 అనేది అక్కడ ఓపెనింగ్ డేట్ ఎక్కడ గొప్ప ప్రారంభం 26/12/2024 అంటాడు. అది మొత్తం మైనస్ అయిపోతుంది అక్కడ. అంటే వాళ్ళ యొక్క పనులన్నీ, జరిగే పనులన్నీ స్లో మూమెంట్ తీసుకొస్తుంది. అది ఏకాదశి బాగుంది, మరి నేను చేసింది ఏకాదశి రోజు కదా, మంచి రోజు కదా, మా పంతులు గారు మంచి ముహూర్తం పెట్టించారు కదా అంటాడు. కానీ ఇక్కడ ఒక numerology చూసుకోండి, ఆస్ట్రాలజీ వైజ్ రెండు చూసుకొని ముందుకెళ్తే కనుక 100% ఆ బిజినెస్ కావచ్చు, ఏదైనా సక్సెస్ అయిపోతుంది.
సార్ అలాగే ప్రొఫెషన్స్ సార్, ఏ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు 2025 1 నెంబర్ సిరీస్ వాళ్ళకి?
ఇక్కడ ప్రొఫెషన్ అని ఏమి ఉండదు దీంట్లో, ఎవరికైనా బాగానే కలిసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రొఫెషన్ అంటే ఇప్పుడు పొలిటికల్గా ఉన్నారు, పొలిటికల్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అసలు ఈ ఇయరే 2025 అనేది చాలా మంచిది. ఎందుకు అంటే కొంచెం కోపంగా దాదాపు ఒక 10-15% కొంచెం ఇబ్బంది చేస్తుంది. కానీ అది నేను పూర్తి వీడియోలో చెప్పినప్పుడు 2025 వీడియోలో చెప్పినప్పుడు చెప్తాను. కాకపోతే ఏంటంటే కుజుడు ఇక్కడ ఈయన అగ్నితత్వ సంఖ్య అంటారు, రెడ్ కలర్ ఈయన యొక్క ఇది ఉంటుంది. అందుకనే ఈ కుజుడి పవర్ అనేది ఈ ఇయర్లో పనిచేస్తుంది. అంటే ఆస్తులు కావచ్చు, మనకు సంబంధించిన డబ్బు కావచ్చు, ఏదైనా సరే అన్నీ ఒక చిన్న అటెంప్ట్తోనే తిరిగి వస్తాయి. ఇప్పుడు నేను 2024లో వీడియో ఒకటి చేశాను. ఈ ఇయర్ 2024 మొత్తము చాలా స్లోగా పనులు జరుగుతాయి, ఎన్నో ఇబ్బందులు జరుగుతాయి, ఎన్నో చెప్పాము. అప్పుడు కరెక్ట్గా అదే జరుగుతూ వచ్చింది. మొత్తం రియల్ ఎస్టేట్ అంతా కుదేలైపోయింది టోటల్గా.
కుప్పకూలిపోయింది. న్యాచురల్ డిజాస్టర్స్ కూడా చాలా వచ్చాయి.
చాలా వచ్చినాయి. బిజినెస్ పరంగా కూడా అన్నీ దాదాపు కుప్పకూలిపోయినాయి. ఎందుకంటే పనులన్నీ స్లోగా జరిగినప్పుడు ఇబ్బందులు, శని యొక్క ప్రభావము 100% చూపించింది. అదే కాక 2024 అనేది 4th end అవుతుంది కాబట్టి రాహు చాలా ఇబ్బందులు అన్నీ చేస్తాడు. ఇప్పుడు ఉదాహరణకు సినీ ఇండస్ట్రీ కానీ ఏదైనా కూడా చాలా గొడవలు, కొట్లాటలు, పొలిటికల్ వైజు దేశాలు దేశాలు ఇదవడం చాలా జరిగింది.
హెల్త్ వైజ్ ఎలా ఉంటుంది సార్? మరి మెయిన్గా అందరూ అడుగుతున్నారు ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది ఈ నెంబర్ సిరీస్ వాళ్ళకి?
ఆరోగ్యం పరంగా కూడా చాలా బాగానే ఉంటుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ వచ్చేది లేదు. ఇప్పుడు మనము ఇయర్ 2024 చూసాము, ఆ ప్రాబ్లం చేస్తాడు శని. శని అంటే ఎందుకు ప్రాబ్లం చేస్తాడంటే నీ యొక్క ఉన్న దగ్గర ఉన్న డబ్బును మీరు పోగొట్టుకోవాలి, మీరు ఇబ్బందులు పడాలి, ప్రాబ్లంలో పడాలి, ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడి ఒక ఇది కావాలనేది శని యొక్క జడ్జిమెంట్ అనేది అది ఉంటుంది. కాబట్టి శని ప్రభావంతో ఏం ఉండదు. కాబట్టి నెక్స్ట్ ఏదైతే 2025 ఉందో చాలా చాలా బాగుండబోతుంది. ఆరోగ్యపరంగా కానీ ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ చేయడు. కుజుడు అన్నీ ఇస్తాడు, భూముల దగ్గర నుంచి డబ్బు దగ్గర నుంచి అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఇస్తాడు. కాబట్టి చాలా పవర్ ఉంటుంది. కానీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి ఎవరైనా సరే. అది చాలా తొందరపాటు ఉంటుంది, అది క్షణికావేశం జరిగిపోతుంది, కొట్టుకోవడం తిట్టుకోవడం అదంతా చాలా ఉంటుంది.
తొందరపాటు మాటలు మాట్లాడకుండా. అలాగే colours sir, what about colours? A colours వీళ్ళు బాగా కలిసి వస్తాయి ఓవరాల్గా వేసుకోవాలనుకుంటే?
ఈ వన్ వాళ్ళకి ఇక్కడ సూర్యుడి కలర్ ఎలా ఉంటుందంటే మనకు గోధుమ కలర్లో ఉంటుంది. లైట్ ఆరెంజ్, వైట్ చాలా మంచిది వీళ్ళకి. ఇంకా వీళ్ళకి ఎల్లో కలర్ కూడా మంచిది, అలాగే గ్రీన్ కూడా చాలా మంచిది వీళ్ళకి.
అలాగే దైవారాధన విషయంలో ఎవరిని ఎక్కువ వీళ్ళు కొలిస్తే బాగుంటుంది అంటారు? అలాగే ఏదన్నా దానాలు కనుక చేయాలనుకుంటే ఏ వస్తువులు చేస్తే బాగుంటుంది అంటారు?
వీళ్ళకి ఎక్కువ అంటే ఈ సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యుడికి నమస్కారాలు చేసుకొని మనకు సూర్యుడికి ఏదైతే మనం చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఇంకా శివుణ్ణి కూడా మనం ఆరాధిస్తే కనుక చాలా మంచిది.
సార్, పెళ్ళిళ్ళ దగ్గరికి వస్తే ఏ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలి సిరీస్ వాళ్ళు, వాళ్ళకి బాగా కలిసి రావాలంటే కనుక?
ఎక్కువ శాతము కొంతమంది నేను చూశాను, చాలా వస్తుంటాయి కదా జాతకాలు వచ్చినప్పుడు నేను చూశాను, వాళ్ళ మ్యారేజ్ డేట్స్ ఏవైతే ఉన్నాయో పెళ్ళి చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఉదాహరణకి నాది 28 డేట్ ఆఫ్ బర్త్, మా వైఫ్ది 19, మాకు అసలు 1కి 1కి పడదు. ఏదైతే ఫ్రెండ్లీ నెంబర్స్ ఉంటాయి కొన్ని, ఇప్పుడు వీళ్ళకి ఫ్రెండ్లీ నెంబర్స్ ఏంటి 1, 3, 5, 9 కూడా. వీళ్ళు ఈ డేట్లో వాళ్ళని వీళ్ళు పెళ్లి చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది వీళ్ళకి. 2 వాళ్ళు కూడా సెట్ అవుతారు. కానీ ఇట్లా ఆపోజిట్ నెంబర్స్ చేసుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అట్లనే ఒకవేళ ఈ ఇప్పుడు ఫ్రెండ్లీ నెంబర్స్ కాకుండా ఆపోజిట్ నెంబర్ చేసుకునే టైం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక మరదలు ఉంది, లేకపోతే కంపల్సరీ ఫ్రెండ్ కూతుర్ని చేసుకోవాలి, అట్లాంటి ఉంటాయి. అట్లాంటివి ఉన్నప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ యొక్క మ్యారేజ్ డేట్ని కరెక్ట్గా పెట్టుకొని వాళ్ళ పేరు వీళ్ళ పేరుకి కరెక్ట్గా చేసుకుంటే కనుక ఖచ్చితంగా బాగుంటుంది. అంటే రెమెడీ మనకు దీంట్లో ఉంది. ఇప్పుడు ఆస్ట్రాలజీ వైజ్ మనం వెళ్తే నేను చెడు అంటలేను, మళ్ళీ వేరే విధంగా వెళ్ళొద్దు. ఆస్ట్రాలజీ చెడు కాదు. ఇక్కడ ఏంటంటే ఆస్ట్రాలజీ వైజ్ వీళ్ళనే చేసుకోవాలని ఉంటుంది. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి మనకి, పేరు మార్చొచ్చు, మ్యారేజ్ డేట్ సెట్ చేసుకోవచ్చు, ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా చేంజ్ చేయొచ్చు.
రీమ్యారేజ్ కూడా చేసుకోవచ్చు.
numerology పుట్టిందే ఆస్ట్రాలజీ నుంచి. ఇది అంత చాలా బాగుంటుంది అన్ని రకాలుగా,
సో ఓవరాల్గా 2025లో 1 నెంబర్ వాళ్ళకి సూచనప్రాయంగా చెప్పాలంటే ఏం చెప్తారు?
చాలా బాగుంటుంది, ఎక్కడ డిస్టర్బెన్స్ అనేది ఉండదు, చాలా సూపర్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ 9 వీళ్ళకి 2025 అనేది 9 నెంబర్ కుజుడు, 1 వాళ్ళకి చాలా ఫ్రెండ్లీ నెంబర్ కాబట్టి 2025 మొత్తం చాలా బాగుండబోతుంది. కానీ ఆచితూచి అడిగేస్తేనే అడుగు వేయాలి, ఎవరిని ఏ డిస్టర్బెన్స్ చేసుకోకుండా ఒక్క మాటతోనే మొత్తం అదే అంటారు కదా, ఒక ఇల్లు కట్టాలంటే చాలా కొన్ని సంవత్సరాలు పడుతుంది, కూలగొట్టాలంటే ఒక రోజులో కూడా పట్టదు, అది వెంటనే కూలిపోతుంది. అట్లా అదంతా ఆచితూచి పెట్టుకుని వెళ్తే కనుక 100% సూపర్.
హోప్ఫుల్లీ మీరు అన్నట్లుగానే 1 నెంబర్ సిరీస్ వాళ్ళందరికీ బాగా కలిసి రావాలని కోరుకుందాం sir. Thank you so much.
Okay.